హలో, ఇవాళ అయితే మనం అయితే పాలాకు, ఎర్రగడ్డ అండ్ టమోటాతో అయితే మనం అయితే పకోడా చేస్తాం అనమాట. పాలాకుతో ఏంద్రా ఇది పకోడా చేయడం అనేసి అని అంటారా, అదే మా స్పెషాలిటీ అనమాట. వెరైటీగా చేయడమే కవిత అనమాట. That is కవిత అనమాట. సో మనమైతే శనగపిండి వేసుకొని అందులో మిరప్పొడి, తగినంత సాల్ట్ వేసుకొని ఆ తర్వాత పాలాకు, ఎర్రగడ్డలు అలా ఇలా మిక్స్ చేసుకుని వేసేయాలి. ఆ తర్వాత టమోటా కూడా వేసుకోవాలి. టమోటా అయితే మేము లాస్ట్లో వేసామన్నమాట. ఇవైతే బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత సోంపు అయితే దాంట్లో కలుపుకొని ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసేసాము. ఆ తర్వాత లాస్ట్లో ఉండిన దాంట్లో ఆ తర్వాత టమోటా కూడా కట్ చేసుకొని అందులో వేసుకొని అది పకోడా లాగా వేసామన్నమాట. టమోటా అయితే టేస్ట్ వేరే లెవెల్ వచ్చింది. టమోటా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి అనమాట. పకోడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అండ్ పాలాకుతో పకోడా చేయడం ఇదే ఫస్ట్ టైము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. అండ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి ఎన్నో పిచ్చి వీడియోలన్నీ మీ దగ్గర వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలి. ఓకేనా? కామెంట్ చేయండి. ఓకే అయితే ఉంటాను. Bye bye. Thank.